వాళ్ళకి ఎక్కడా కూడా వాళ్ళు చేసిన అభివృద్ధిని చూసి ఓట్లు అడిగే పరిస్థితికి లేదని కూడా వాళ్ళకి తెలుసు. కొన్ని వందల కుటుంబాలు మాకు టీడీపీలో చేరడం జరుగుతూ ఉంది. ఇసుక దొంగని ఇవాళ టికెట్ కేటాయించి సామాన్య ప్రజలని ఇవాళ ఓట్లు కొనుగోలు చేసే ప్రయత్నాన్ని సాంబశివారెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఫ్యాన్ రెక్కలని మేము ఖచ్చితంగా మడిచి
కూటమి అభ్యర్థిగా శింగనమలలో బండారు శ్రావణిశ్రీ ప్రచారం దూకుడుగా ప్ర చేస్తుంది. అసలు singanamala నియోజకవర్గంలో ఎలా ప్రచారం కొనసాగుతుంది? ఇప్పుడు ప్రస్తుతం శ్రావణి గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అక్క చెప్పండి, singanamala నియోజకవర్గంలో మీ ప్రచారం ఎలా సాగుతుంది?
చాలా అద్భుతంగా ఉందండి. మీరు చూస్తుంటే రోజు కూడా ప్రతి మండలం కూడా ప్రతి గ్రామంలో కూడా మనం సూపర్ సిక్స్ పథకాలని చాలా విస్తృత స్థాయిగా డోర్ టు డోర్ కూడా మనం చేస్తుండడం జరుగుతుంది. సామాన్య ప్రజలు కూడా ఈసారి బయటికి రావడం, ఎప్పుడూ లేని విధంగా మహిళలు సైతం ఇవాళ బయటికి వచ్చి ఈ ఐదు సంవత్సరాల అరి అరాచక పరిపాలనలో వాళ్ళు ఎంత విసిగిపోయారు అన్నది కూడా వాళ్ళు సమస్యలన్నింటినీ కూడా మనకు తెలియజేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధే తప్పించి ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా చిన్న రోడ్డును కూడా వేసిన పాపాన కూడా పోలేదని కూడా చెప్తా ఉన్నారు. సో ఖచ్చితంగా మనము రానున్న ఎన్నికల్లో మన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకునేందుకు ప్రజలు సైతం సిద్ధంగా ఉన్నారని తెలుస్తూ ఉందండి.
శింగనమలలో రెండు వేల పంతొమ్మిదిలో మీరు పోటీ చేశారు, మరి ఇప్పుడు అదే singanamala నుంచి మరీ పోటీ చేస్తున్నారు. singanamala నియోజకవర్గంలో మీరు ఏమైనా సమస్యలు గుర్తించారా ఇప్పటివరకు?
కొన్ని సంవత్సరాల నుంచి కూడా మనకి నీటి సమస్య అనేది తీర్చలేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నామని, తెలుగుదేశం హయాంలో ఉన్నప్పుడు మనము కొన్ని చాలా మటుకు కూడా ఇంటింటి కుళాయిలు కూడా కొన్ని ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఈ రెండు వేల పంతొమ్మిదిలో జగ జ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ప్రతి ఇంటికి కూడా మంచినీటి కుళాయి ఇస్తానని చెప్పాడు. కానీ ఇప్పటి వరకు కూడా మీరు చూసుకుంటే గ్రామంలో నీటి సమస్య తీవ్రంగా ఉంది. చుక్క నీరు లేని పరిస్థితిని మనం ప్రజలు సైతం చూస్తూ ఉన్నారు. ఎక్కడన్నా వెళ్ళి ప్రజలను పలకరించాలంటే కూడా వాళ్ళు కన్నీరుతో, మేము కనీసం నీరు కూడా లేకుండా బతుకుతా ఉన్నాం, మాతర్లకి నీళ్ళు లేని పరిస్థితిని ఇవాళ గ్రామాల్లో చూస్తూ ఉన్నామని చాలా ఇబ్బందికరంగా కూడా చెప్తా ఉన్నారు. సో ముఖ్యంగా నియోజకవర్గంలో త్రాగునీరు మరి సాగునీరు కూడా అండి, మాకు రైతాంగం ఎక్కువ singanamala నియోజకవర్గంలో. పంటలన్నీ ఎండిపోయి, బోర్లు ఎండిపోయి, నీళ్లు లేని పరిస్థితి, రైతులందరూ కూడా చాలామంది ఆత్మహత్యలు చేసే పరి చేసుకునే పరిస్థితిని మనం ఈ ఐదు సంవత్సరాలు కూడా చూసాం. స్టార్టింగ్లో కొంచెం తీవ్ర వర్షాలు, అధిక వర్షాల వల్ల కూడా పంట నాశనం జరిగాయి. ఇప్పుడు వర్షాలే లేక అసలు ఎక్కడ కూడా వర్షాలు లేక బీడు పడిపోయి అసలు పంటలన్నీ కూడా నష్టపోయి ఆ నష్టపరిహారంని కూడా ప్రజలు రైతులకి ప్రభుత్వం ఇవ్వకుండా దొంగ హామీలతో వాళ్ళని అందరినీ కూడా మభ్యపెట్టి రైతులు చనిపోయే చనిపోయినప్పటికీ కూడా వాళ్ళని పట్టించుకోలేని పరిస్థితిని చూస్తున్నాం. సో ఖచ్చితంగా మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రతి ఇంటికి కూడా మంచినీటి కొళాయి ఇస్తూ, అలాగే మనకి హక్కుగా రావాల్సిన మన కాలువలన్నింటినీ కూడా నింపి ఇక్కడ singanamala నియోజకవర్గంని సస్యశ్యామలం చేయాలన్నది మాకు ముందుగా ఉన్న హామీ అండి.
ముఖ్యంగా చెప్పండి, singanamala నియోజకవర్గంలో మండలానికి ఒక నాయకుడు ఉంటారు, వారిని ఎలా సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తున్నారు మీరు?
మన పార్టీ అంతా కూడా తెలుగుదేశం పార్టీ singanamala నియోజకవర్గంలో కంచుకోట అండి. మా తెలుగుదేశం పార్టీ కూడా ఒక క్రమశిక్షణ గల పార్టీ. మేమంతా కూడా మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని మేము పనిచేస్తూ ఉన్నాం. చిన్న చిన్న విభేదాలు ఉన్నా కూడా మేము అన్నీ కూడా పక్కన పెట్టి ఇవాళ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన singanamala అభివృద్ధి కోసం మేమంతా కూడా ఇవాళ ఏకతాటిపైకి వచ్చి ఇవాళ ఎవరి మండలాల్లో వాళ్ళమంతా కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా సమన్వయం చేస్తూ కింది స్థాయి కార్యకర్త నుంచి పెద్ద స్థాయి నాయకుల వరకు కూడా సమానంగా ఇవాళ ఏకతాటిపైకి వచ్చి ఇవాళ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మీరే చూస్తా ఉన్నారు, నేను ఇవాళ singanamala మండలంలో ఉన్నాను. వేరే మండలాల్లో మా టూ మెన్ కమిటీ సభ్యులైతేనే కానీ, వేరే జిల్లా నాయకులు అయితేనేమి కానీ, వాళ్ళ మండలాల్లో కానీ వాళ్ళు ఎక్కడైతే స్కెడ్యూల్ వేసుకున్నారో అభ్యర్థి లేకపోయినా కూడా ఇవాళ వాళ్ళు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసే పరిస్థితిని మీరు ఇవాళ కళ్ళారా చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేమంతా కూడా మా నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకునే భావనలో మేమంతా ఉన్నాము. అదేవిధంగా మన నియోజకవర్గంలో, మన singanamala నియోజకవర్గంలో ఎక్కడా కూడా అభివృద్ధి లేదు. మేమంతా కూడా ఒక సంకల్పం తీసుకొని ఇవాళ ఖచ్చితంగా ప్రజల భవిష్యత్తు కోసం మేమంతా కూడా క్యాడర్ని అంతా కూడా ఏకమై ఇవాళ ప్రచారం చేస్తున్నాము.
అంటే ఒక్కటి చెప్పండి, అంటే బండారు శ్రావణిశ్రీని శింగనమలలో వ్యతిరేకించిన నేతలందరూ, టికెట్ రాదని చెప్పిన నేతలందరూ కూడా ఈరోజు అదే బండారు శ్రావణిశ్రీతో కలిసి పనిచేస్తున్నారా?
ఖచ్చితంగా చేస్తున్నారండి, మీరే చూస్తూ ఉన్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, చిన్న చిన్న సమస్యలు ప్రతి కుటుంబంలోనూ ఉంటాయి. మన కుటుంబంలోనే మన అన్నదమ్ముల మధ్యలో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఎక్కడా కూడా మనము విభజించలేని పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం మన కుటుంబంలో. ఇక్కడ ఇంత జనాభా ఉన్న నియోజకవర్గంలో నాయకత్వంలో కూడా మేము ఓడిపోయినప్పటికీ వాళ్ళతో నేను ఎప్పుడు కూడా ట్రావెల్ చేయలేని పరిస్థితిని మీరు చూశారు. మేము కలిసి ఎప్పుడు కూడా పని చేయలేదు కాబట్టి చిన్న చిన్న విభేదాలు వచ్చి ఉన్నాయి. కానీ ఇప్పుడు మాకు ముఖ్యం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం. దానికి మేమంతా కూడా కూర్చొని మాకు ఏవైతే విభేదాలు ఉన్నాయో వాళ్ళని నేను ఎక్కడైతే నొప్పించానో లేదా వాళ్ళు నాకు ఎక్కడైనా మిస్కమ్యూనికేట్ అయ్యి పరిస్థితిని ఉన్నాయో అవన్నీ కూడా మేము సరి చేసుకొని ఇవాళ గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాం. మేము ఏ ప్రోగ్రామ్నైనా కూడా మొదటిగా ఒకటే స్టార్ట్ చేస్తూ మళ్ళీ వాళ్ళ పనులలో వాళ్ళందరూ కూడా బిజీ అవ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఎక్కడా కూడా మాకు విభేదాలు లేవు. కలిసి కట్టుకొని మేము ఖచ్చితంగా తెలుగుదేశాన్ని గెలిపించే విధంగా కూడా ముందుకెళ్తూ ఉన్నామండి.
ప్రతిపక్ష పార్టీ నేత ఒక సామాన్యుడిగా వైసీపీలో టికెట్ ఇచ్చారు వీరాంజనేయులకి, వారిపైన మీకు గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
ప్రజలు స నిర్ణయిస్తారండి అది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జొన్నలగడ్డ పద్మావతి గారు ఎక్కడా కూడా అభివృద్ధి చేయలేదు. కేవలం అవినీతి, ఇసుక మాఫియా, భూదందాలు, ఆఖరికి శ్మశాన వాటికల్ని కూడా ఆవిడ కబ్జాలు చేసిన పరిస్థితిని నియోజకవర్గంలో చూసాం. జగన్మోహన్ రెడ్డి ఆవిడకి చెడ్డ పేరు ఉందని చెప్పి ఆవిడ టికెట్ కేటాయించలేదు. ఇదే సాంబశివారెడ్డి అంటే జొన్నలగడ్డ పద్మావతి గారి భర్త సాంబశివారెడ్డి గారు భా భార్యకి టికెట్ ఇప్పించుకోలేకపోయేసరికి ఇవాళ ఆయన ఇసుక రీచ్లో పనిచేసే ఒక సూపర్వైజర్కి ఇవాళ టికెట్ ఇప్పించుకున్నాడు. ఇక్కడ వాళ్ళ వృత్తినో లేకుంటే వాళ్ళ కులాన్నో లేకుంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితినో మనం విమర్శించట్లేదండి. ఇక్కడ బాధ్యతాయుతంగా ప్ర ఒక పొజిషన్లో ఎమ్మెల్యే స్థానానికి నిల్చోబెట్టే వ్యక్తి ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కాదని మేమంతా కూడా నమ్ముతూ ఉన్నాం. ఈ ఐదు సంవత్సరాలు కాదు, ఎప్పుడు కూడా ప్రజా సమస్యల మీద ఒక అవగాహన లేని వ్యక్తిని ఇవాళ తీసుకొని వచ్చి ఇవాళ ఓట్లు అడిగించే కార్యక్రమాన్ని సాంబశివారెడ్డి గారు చేస్తూ ఉన్నారు. మొన్న కానీ మొన్న ఆయన అఫిడవిట్లోనే పెట్టాడు, ఒక ఇసుక దొ ఇసుక దొంగ కేసులో ఆయనను ఫోర్ ట్వంటీ సెక్షన్ కింద ప్రభుత్వం అంటే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో అంటే వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే రెండు వేల ఇరవై ఒకటి రోజు సంవత్సరంలో ఫోర్ ట్వంటీ కేసుని ఇసుక రీచ్లో ఇసుక దొంగ చేసినాడని చెప్పి అక్కడ ఆఫీషియల్స్ ఆయన మీద కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఆ కేసుని ఇప్పటికీ కూడా నడిపిస్తూ ఉన్నారు. అంటే ఒక దొంగని ఇవాళ తీసుకొచ్చి, ఒక ఇసుక దొంగని ఇవాళ టికెట్ కేటాయించి సామాన్య ప్రజలని ఇవాళ ఓట్లు కొనుగోలు చేసే ప్రయత్నాన్ని సాంబశివారెడ్డి గారు చేస్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా ఒక చిత్తశుద్ధితో మన సింగనమలని అభివృద్ధి చేసే పదంగా కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లేదు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఐదు సంవత్సరాలు వాళ్ళ దొంగ హామీలు విని, వాళ్ళ కపటి కబుర్లు విని నమ్మి ఓట్లేసిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ కూడా ప్రతి వర్గము కూడా ఇవాళ ఇబ్బంది పడుతూ ఉంది. వాళ్ళని నమ్మి ఓట్లు వేయించుకొని వాళ్ళని నమ్మి ఆ పార్టీకి పనిచేసిన వ్యక్తులు కూడా ఇవాళ టీడీపీకి మద్దతు పలుకుతూ ఇవాళ టీడీపీలో చేరడం కూడా మీరు చూస్తూ ఉన్నారు. కొన్ని వందల కుటుంబాలు ఈ నెలలోనే కొన్ని వందల కుటుంబాలు మాకు టీడీపీలో చేరడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా రానున్నది తెలుగుదేశం పార్టీ. ఈ ఫ్యాన్ రెక్కలని మేము ఖచ్చితంగా మడిచి ఇవాళ singanamala నియోజకవర్గంలో మా కంచుకోట ఉన్న తెలుగుదేశం పార్టీని మరలా మేము అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఒక లాస్ట్ క్వశ్చన్, కూటమిలో ఉన్న బీజేపీ, జనసేన, టీడీపీ మేనిఫెస్టోని బీజేపీ సమర్థించడం లేదు, కేవలం ఇది పవన్ కళ్యాణ్ చంద్రబాబు మేనిఫెస్టో అని ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తున్నాయి. అంటే బలహీనపడుతుంది అంటున్నారా ఏమైనా పొత్తు?
అలాంటి అలాంటి పరిస్థితి ఏం లేదండి. ప్రతిపక్షాలు అధికార పక్షం అనుకున్నా, అధికార పక్షాలు ఎప్పుడు మా మీద విమర్శలు వేస్తూనే ఉన్నారు. వాళ్ళకి ఎక్కడా కూడా వాళ్ళు చేసిన అభివృద్ధిని చూసి ఓట్లు అడిగే పరిస్థితికి లేదని కూడా వాళ్ళకి తెలుసు. ఎక్కడా కూడా అభివృద్ధి చేయలేదు. ఇలాంటి చెత్త పనులన్నీ చేసుకుంటా మా మీద విమర్శలు చేసుకుంటా ఈ కూటమిని విడగొట్టాలి, మాలో మాకు విభేదాలు పెట్టాలనే ఉద్దేశాలతోనే వీళ్ళు ఇట్లాంటివన్నీ అభిప్రాయ భేదాలన్నీ కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా అలాంటి పరిస్థితి లేదు. కేంద్ర సపోర్ట్ సంపూర్ణంగా మనకు ఉంది. ఖచ్చితంగా ఇక్కడ మన తెలుగుదేశం పార్టీ గెలవాలని కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారు మనకి పూర్తి స్థాయిలో మద్దతు పలికిస్తా పలుకుతూ ఉన్నారు. ఖచ్చితంగా రానున్నది కూటమి ప్రభుత్వం. మేమంతా కూడా ఒక ఐకమత్యంగా మా సిద్ధాంతాలన్నింటినీ కూడా ఒకరికొకరం కూర్చొని మాట్లాడుకొని చర్చించుకొని ఒక ప్రణాళికతో మేమంతా కూడా ప్రజల సంక్షేమం కోసం ప్రజా ప్రభుత్వం రావాలని కూడా మేమంతా కూడా కోరుకుంటూ ముందుకెళ్తున్నామండి. Thank you.
ఇది bandaru sravani చెప్తుంది. కూటమి కూటమిని విచ్ఛిన్నం చేయడానికే ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తున్నాయని చెప్పేసి రానున్న రోజుల్లో singanamala నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా తాను అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నానని చెప్పేసి bandaru sravani చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, singanamala.